ఓ సినిమా నిర్మించడానికి అయిన ఖర్చంతా ఒక్క రోజులో వచ్చేస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఇది ఊహించుకోవడానికి కూడా చాలా గట్స్ ఉండాలి కదూ. అది ఓ భారీ చిత్రానికి 150 కోట్లు ఖర్చు పెట్టి భారీగా నిర్మించిన బాహుబలి the conclusion కు మొదటి రోజే 150 కోట్ల షేర్ వస్తుందంటే ఎంత అద్భుతమో చూడండి. ఇది కని విని ఎరుగని నిజం. ఎవరు నమ్మకపోయినా నిజం మాత్రం ఇలాగే బగబగ మండుతూ ముందుకు దూసుకు వస్తోంది. ఈ సినిమాకు మొదటి రోజే ఇంత కలెక్షన్స్ ఉంటే ఈ రోజు శనివారం, రేపు ఆదివారం, సోమవారం మేడే పబ్లిక్ హాలిడే, ఈ 3 రోజులు కలుపుకుంటే మరో 80 కోట్లు, అంటే 4 రోజులకే 260 కోట్లన్నమాట. మొదటి వారాంతానికి ఇక మిగిలిన మరో 3 రోజులకు కలిపి 60 కోట్లనుకున్న మొత్తంగా 320 నుంచి 350 కోట్లు. అంటే మొదటి 7 రోజుల్లో ఈ సినిమా సాధించబోయేది 350 కోట్లన్నమాట. తెలుగు సినిమా రంగంలో ఇంతవరకు ఆడినన్ని రోజులకు హైయెస్ట్ షేర్ కలెక్షన్ ఖైదీ నెంబర్ 150 చిత్రానికి 110 కోట్లు వచ్చిందని చెప్తున్నారు. అలాంటిది బాహుబలి చిత్రానికి మొదటి వారానికి 350 కోట్ల పైచిలుకు షేర్ వస్తుందంటే చూడండి, ఎంతైనా రాజమౌళి కుటుంబానికి సినిమాలపై మక్కువ ఎక్కువని ఈ సంఘటనతో తెలిసిపోతుంది కదూ. ఈ క్రెడిట్ అంతా కూడా రాజమౌళిదే. జక్కన్న హ్యాట్స్ ఆఫ్.